రైతు రాజు, చేతులకు వచ్చేసరికి ఎప్పుడు కూడా బొమ్మ. ఎంతో కష్టపడి పండించిన పంటను అమ్ముకోలేని కీలుబొమ్మ. కరువుకి ఎదురోడి, కష్ట వర్షానికి కాచి, తెగుళ్లకు ఎదురీది తాను ఇంతో అంతో పండించిన పంటను రైస్ మిల్లుల్లో అమ్ముకోలేని రాజే ఈ కర్షకుడు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో రైతులు పడుతున్న ఆ ధాన్య విక్రయాల్లో రైతులు పడుతున్న ఇబ్బందులకు సంబంధించి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మన వద్ద కొంతమంది రైతులు ఉన్నారు. ధాన్యం కొనుగోలు జాప్యంపై ఎందుకు జరుగుతున్నది, గిట్టుబాటు ధర అందుతుందా లేదా అనే అంశాలపైన వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న.
గిట్టుబాటు ధర కావట్లేదు అన్న మాకు. కన్న కష్టాలు పడ్డాం, వర్షాలు రాక, నీళ్ళు లేక, మడి మడికి పైపులు వేసుకొని చాలా బాధలు పడి ఇప్పుడు ధాన్యం పండిస్తే కొనే కాడికి పోయేసరికి రెండు వేలు ఇరవై ఒక్క వంద అని మమ్మల్ని కన్నా తిప్పలు పెట్టి ఏడిపిస్తారండి.
అది కూడా వద్దంటారు.
ఆ? తీసుకొచ్చి పచ్చిగున్నాయి అవి ఉన్నాయి ఉన్నాయి అని మమ్మల్ని కాన కన్న తిప్పలు పెట్టి రైతులు చాలా మోసం చేస్తారు ఈ మిల్లుల్లో మమ్మల్ని. ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం మాకు అసలు ఘోరంగా ఉంది అసలు.
గిట్టుబాటు ధర ఇస్తున్నారా?
గిట్టుబాటు ధర లేదు. ఇంతకుముందు ఫస్ట్లో ఇరవై నాలుగు వందలు ఇరవై ఆరు వందలకు కొన్నారు, ఇప్పుడు ఇరవై ఒక్క వంద అంటారు. పచ్చిగున్నాయి అంటారు, ఏమన్నా అంటే మీ ఇష్టం వచ్చిన కాడ అమ్ముకోపోరు అంటారు. అంతే అండి.
మీరు మీరు ఏ రకం వడ్లు పండించారు? రైతు మిల్లర్స్ మీ దగ్గర ధాన్యం కొంటున్నారు.
మామూలుగా ఇప్పుడు వాతావరణం తక్కువ ఉంది కాబట్టి మన కాడ అంత గ్రౌండ్ వాటర్ చాలా తగ్గిపోయింది. ఇంతకుముందు రెండు వేల ఏడు వందల రూపాయలు కొన్న వడ్లు ఇప్పుడు రెండు వేల రెండు వందలు కూడా తీ- తీసుకోవడానికి చాలా ఇబ్బంది ఇది పెడుతుంది. ప్రతి ఒక్క రైతు మిల్లర్లు సిండికేట్ అయ్యారు. సిండికేట్ అయ్యి మొత్తం కుమ్మక్కై రోజుకి ఒక్కటే మిల్లు ఓపెన్ చేస్తున్నారు. ఒక్కటే మిల్లు వరకు రైతులందరూ మబ్బులు కూడా చాలా వాతావరణం తేడా వచ్చింది. నిన్న ఇవాళ అందరూ ఒకేసారి మీ వరకు ఆ, ప్రతి రైతు ముందు ఒక నూట యాభై రెండు వందల ముందు వరకు వాళ్ళు బాగా రేటు డౌన్ చేసి రెండు వేల ఏడు వందలు వానాకాలంలో రెండు వేల ఏడు వందలు రెండు వేల ఏడు వందలు పోయినాయి. ఇదే ఇదే వడ్లు వచ్చే రెండు వేల రెండు వందలు కూడా గగనం. ప- మూడు మిల్లు తిరిగి వచ్చినాం. తిరిగి వచ్చే వరకు వాళ్ళు ఏమంటారంటే ఇప్పుడు వాటర్ లేక పై మడి మడి పైపులు వేసుకోవడం ఒడ్లు సరిగా గట్టితనం రాలేదు. సగం ఒడ్లు సగం తాళ సరే మా మా తప్పు తెలియదు. కాకపోతే ఏంటంటే నీళ్ళు లేక గ్రౌండ్ వాటర్ సరిగా సరే లేక ఒడ్లు అట్లా నాకు కొంచెం న్యాయం తక్కువ ఉంది. ఉన్న ఒడ్లకు కూడా రేట్ లేదు. రెండు వేల ఏడు వందలు ఉన్న ఒడ్లు కూడా ఇప్పుడు రెండు వేల రెండు వందలు ఇచ్చుకోవడానికి వాళ్ళు ముప్పు తిప్పలు పెడుతున్నారు.
అంటే ఈ రేట్లకు సంబంధించి ధాన్యం మీరు పండించిన పెట్టుబడులైనా వెళ్ళే పరిస్థితి ఉందా?
వెళ్ళవు పెట్టుబడులు, పెట్టుబడులు వెళ్ళవు. ఏముంది, ఇటు దిగంగానే అంటాడు ఆయన, తాళు ఉంది అంటాడు, ఒక మాట ఏమో నాకు అసలే వద్దు అంటాడు.
పచ్చికింద ఉందంటే ఏదో ఒక వంక చెప్పు.
వంక ఇక నా నాకు వద్దు కానీ తీసుకొని పో అంటాడు. ఆ, మా కొట్ట వద్దన. ఇప్పుడు ఐదారు మిల్లులు తిరిగినాం, ఐదారు మిల్లులు తిరిగితే ఏముంది, ఈ లాస్ట్కి ఏమంటాడు, రెండు వేలకి ఇస్తావా పద్దెనిమిది వందలకి ఇస్తావా నువ్వు అమ్మంటే పోసుకుంటాడు.
మిరియా మిరియాలు కూడా
ఇక రేటు డ- డౌన్ ఇక అనంగా అనంగా ఇక మనిషికి తీసుకురాగానే కదా, ఇక ఎందుకు అంతకు తీసుకోవాలంటే రేటు అలా అన్న కుమ్మరించుకొని ఇక కథం చేస్తాడు.
మిరియా కూడా.
మీ మీరు ఎప్పుడు ఈ ధాన్యాన్ని కోసిర్రు? మిల్లు వద్దకు ఎప్పుడు తీసుకొచ్చినారు?
ఈ రోజు morning seven ఓ clock field లో పె- పెట్టి కోసుకొని వచ్చినాం. అయినా కూడా సిండి మెయిన్ సార్ రైస్ మిల్ రైస్ mill అన్న సిండికేట్ అవుతారు. సిటీ పాలనలో ఇరవై మిల్లు ఉన్నాయి, ఆడ ఒక్కటే మిల్ ఓపెన్ చేశారు. బండ్లు అన్ని ఒకటే దగ్గరకు వచ్చినాయి. ప్లస్ ఇక్కడికి వచ్చే వరకు ఈ సూర్య మిల్ ఒక్కటే కొంటుంది. ఇక్కడ బండ్లు బాగా షార్ట్ అయినాయి.
మళ్ళీ ఏమంటారు?
దీనివల్ల ఏంటంటే సిండికేట్ అయ్యి రైతులు బాగా ముంచుతున్నారు. సిండికేట్ అయ్యి రైతులు బాగా ముంచుతున్నారు. మొత్తం ఇన్ని రైస్ మిల్లు ఉన్నాయి మిర్యాలగూడలో, only three or four mills మాత్రం ఓపెన్ చేసి ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలి. మన మిర్యాలగూడ ఎమ్మెల్యే బిఆర్ఆర్ కూడా కొంచెం రైతుల పట్ల అవగాహన తీసుకొని తక్కువ ధాన్యం పండింది, నాలుగు ఎకరాలు నాటేస్తే రెండు ఎకరాలు చేతికి వచ్చింది. దానివల్ల రైతులకు పెట్టుబడి వెళ్ళే పొజిషన్ కూడా లేదు. అది.
ఏదైతే ధాన్యం విక్రయాల్లో జరుగుతున్న జాప్యం పైన అయితే ప్రస్తుతం చెప్ రైతులైతే మిల్లర్స్ అంతా కూడా సిండికేట్ గా ఏర్పడి ఒకే మిల్లు వద్ద విక్రయాలు జరపడం వల్ల ఆ ధాన్యంలో కొనుగోలు అంశంలో జాప్యం జరుగుతున్నది. దానివల్ల ధాన్యం పాడే ఖరాబ్ అయ్యే పరిస్థితి నెలకొన్నదని చెప్తున్నారు. ఆ ఖరాబ్ అయిన ధాన్యాన్ని ఆ తాళొచ్చిందని మార్చెర్లో కూడా పర్సంటేజ్ తగ్గించి గిట్టుబాటు ధర కల్పించకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నారని కూడా వారు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం ఎమ్మటే స్పందించి తక్షణమే ఈ మిల్లర్లు ధాన్యం కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని కూడా వారు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.